హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ 1 టౌన్ కాళేశ్వరం మార్కెట్కి అలాగే కనకదుర్గమ్మ గుడికి కేవలం 1.5 కిలోమీటర్ దూరంలో చిట్టినగర్ సాయిరామ్ థియేటర్ ఎదురుగా 100 ఫీట్ రోడ్డుకి సెకండ్ బిట్ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇది మొత్తం 480 గజాల స్థలం అండి. సో ఇది దీనికి నార్త్ అండ్ సౌత్ రెండు వైపులా రోడ్డు ఉంటుంది. ఒకవైపు 33 అడుగుల రోడ్డు, ఇంకోవైపు 20 అడుగుల రోడ్డు. సో కొలతల పరంగా ఇది స్క్వేర్ బిట్. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ 65,000 వరకు ఉంటుంది. కానీ ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి మనకింత తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఇది కూడా రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సో తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ ప్రాపర్టీని. సో ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.